అభద్రత విషయంలో అసదుద్దీన్ ఎక్కువగా మాట్లాడాడు. భద్రత విషయంలో అభద్రత గురించి ఈయన ఎక్కువ మాట్లాడాడు. That is more important for us అన్నట్టు. 370 రద్దు చేస్తే కాశ్మీరం అతలాకుతలం అయిపోతుంది, అగ్నిగుండంగా మారుతుందని చెప్పని లోక్సభలో మాట్లాడినటువంటి రాజకీయ పార్టీలకి కాశ్మీరం ఈ రోజు ఏ రకంగా అభివృద్ధి చెందుతా ఉంది, అన్ని రకాల ఎన్నికలను నిర్వహించుకొని అభివృద్ధి పదంలో పయనిస్తూ రాష్ట్ర హోదా కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఇది మనకు కనబడుతుంది కాశ్మీరంలో. కాబట్టి వీళ్ళ ఆర్గ్యుమెంట్కి తప్పని అక్కడ కనబడ్డది. మా యొక్క పర్సనల్ లాలో జోక్యం చేసుకుంటారా, జోక్యం చేసుకునే అధికారం లేదు అని చెప్పని మాట్లాడారు. కానీ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు, that constitutional bench ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు ట్రిపుల్ తలాక్ తీసుకొచ్చి మహిళలలో భద్రతా భావాన్ని పెంపొందింపచేయటమే కాకుండా ముస్లిం మహిళల్లో సాధికారికత నిలబడినటువంటి పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ. కాబట్టి వాళ్ళల్లో కూడా అభద్రతా భావం లేదన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఇక యూనిఫామ్ సివిల్ కోడ్ సంబంధించినటువంటి విషయం కూడా, అది ఆస్తుల విషయమైనా లేదా ఇంకో రకమైనటువంటి కుటుంబం సంబంధించినటువంటి వ్యవహారం విషయంలో అయినా కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేస్తున్నామని చెప్పినటువంటి ఏ రాష్ట్రంలో కూడా మైనారిటీల పట్ల వివక్ష జరిగినటువంటి సందర్భం కానీ సంఘటన కానీ లేదు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు ఈ సందర్భంగా ఇకపోతే కాన్స్టిట్యూషన్ బెంచే ఇచ్చినటువంటి తీర్మానం, చూసినటువంటి చారిత్రక ఆధారాలు, పరిశీలించినటువంటి యొక్క ఆర్కాలజికల్ యొక్క ఆధారాల యొక్క ఆధారంగా అయోధ్య తీర్పు వచ్చి అయోధ్యలో భవ్యమైనటువంటి మందిర నిర్మాణం జరిగితే, విగ్రహ ప్రతిష్టాపన జరిగితే దేశం అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పని మాట్లాడినటువంటి ఒక అసదుద్దీన్, అక్బరుద్దీన్, కాంగ్రెస్, కమ్యూనిస్టులు లాంటి పార్టీలకి కనువిప్పు కలిగేటువంటి విధంగా ఉత్తరప్రదేశ్లోనే కాదు అనేక రాష్ట్రాల్లో కూడా ఏ రకంగా మరి ప్రజలు స్వీకరిస్తున్నారు అన్నటువంటి అంశం మనకి కనబడ్డటువంటి దృశ్యం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ విషయంలో కూడా ఎందుకు అభద్రత అనేటువంటి విషయాన్ని ఒక బూచిలాగా ఈ ఎంఐఎం, కాంగ్రెస్, కమ్యూనిస్టులు ఆ మైనారిటీలలో చూపిస్తా ఉన్నారు. మన సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ విషయంలో కూడా అట్లాగే చూపించారు. ప్రజాస్వామ్యంలో నిరసన చేస్తారు, నిరసనలు తెలియజేస్తారు, కానీ విషయాల్ని పరిగణలోకి తీసుకోవటం, అభిప్రాయాల్ని స్వీకరించటం, సమగ్రమైనటువంటి చట్టాన్ని రూపొందించటం అనేది భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి చెల్లిందని చెప్పి ఈ అనేక సంఘటనలు ఈ 13 సంవత్సరాలుగా మనకు కనబడుతున్నాయని చెప్పని నేను తెలియజేస్తాను. కాబట్టి భద్రత అన్న విషయం ఆలోచించినా కూడా minorities will be more safe in the Narendra Modiji regime. కాబట్టి ఎంఐఎం కార్పొరేటర్లు ఇప్పుడు ఆలోచించవలసినటువంటి విషయం ఈ అసదుద్దీన్ ఓవైసీ కుటుంబానికి పాఠం చెప్పటం, గుణపాఠం చెప్పటం.